నా పేరు శ్రీనివాస్ అన్న.
ఏం చేస్తుంటారన్న?
ఇస్త్రీ చేస్తానా.
ఇస్త్రీ చేస్తుంటారు. ఎలా ఉంది ఈ జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది? ఏం చెప్తారు? 5 ఏళ్ళు అయిపోతుంది కదా!
జగన్ ముందు చేశాడన్న ముందు ఏంటి జనంలో మొత్తం ముందు బాగా చేశాడు.
ఆ!
ఎందుకంటే 100 మందిలో 90 మంది చచ్చిపోయారు ముందు.
హ్మ్.
ఏంటి ఇంక వాడు వచ్చాడు అనుకో నెక్స్ట్ ఈ 90 మందిలో ముందు ఇంకో 100 మంది చచ్చిపోతారు.
హ్మ్. హ్మ్. ఎందుకని అన్న డబ్బులు ఇస్తున్నాం అంటున్నారు కదా! మీకు ఇప్పుడు 10,000 చొప్పున ఆటో వాళ్ళకి, కటింగ్ షాపుల వాళ్ళకి, ఇస్త్రీ వాళ్ళకి అందరికి 10,000 చొప్పున ఏస్తున్నాం.
ఎవడికి ఇచ్చాడు?
ఆ!
ఇచ్చేవాళ్ళకి ఇచ్చా. ఇప్పుడు ఆటోలకి ఇచ్చి ఆటోలకి ఇవ్వాల్సిన అవసరం ఏంటన్నా?
హ్మ్.
సొంత ఆటోలకి వచ్చే అవసరం ఏంటి చెప్పనా?
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు డబ్బులు లెక్క కొనుక్కున్నారా సొంత ఆటోలు?
అదే.
ఏంటి ఇప్పుడు 40 సంవత్సరాలు డబ్బులు ఇస్తుండు.
హ్మ్. హ్మ్.
ఆ 40 సంవత్సరాలు అమ్మాయి పని చేయలేదా?
హ్మ్.
పని చేసుకుంటుందిగా,
అదే. హ్మ్.
అవసరమా?
హ్మ్.
ఎందుకు వేస్ట్? ముందు కరెంటు బిల్లు ఎంత అవుతుంది?
హ్మ్. హ్మ్.
అంతా మన అన్నా డబ్బులు ఇస్తుండు మొత్తం
హ్మ్. అదే. అన్న మరేంటి మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా! ఏం చెప్తారు?
బాగా ఇచ్చాడు ముందు.
ఆ!
బాగా ఏంటంటే మొత్తం
హ్మ్.
200 క్వార్టర్ ముందు 250 పెంచాడుగా ముందు.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో మొన్న కూడా ముందు పోయిన సంవత్సరంలో ఎంత ముందు 200 క్వార్టర్ చీపు, ఇప్పుడు 250.
హ్మ్. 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 అదే.
ఎంతమంది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉంది? 50 రూపాయల క్వార్టర్.
హ్మ్.
ఇప్పుడు నేను పని చేస్తున్నా, 50 రూపాయల క్వార్టర్ పని చేసుకున్న ఎలా ఉండాలా?
అదే.
ఒక క్వార్టర్ తీసుకుంటాం, లేకపోతే 2 క్వార్టర్లు తీసుకుంటాం. ఇంట్లో ముందు నువ్వు 200 300 ఇవ్వాలా ముందు.
హ్మ్. మరి మీకు పనుంటుందా? రోజు పనుంటుందా మీకు? హ్మ్.
ఏముంటుందన్నా ఫస్ట్ స్టార్టింగ్లోనే మొత్తం ఉసుక ముందు ముసుగు
హ్మ్. హ్మ్. అదే. ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా ఈరోజు?
అది జరిగింది.
రేట్లు ఎలా ఉన్నాయి?
ఏం కొనుక్కుంటామా ముందు?
హ్మ్.
ఏం కొనుక్కుంటా ముందు? ఆ రేట్లు ఎలా ఉన్నాయి ముందు? టమాటాలు ఎంత రేటు, ఉల్లిపాయలు ఎంత రేటు?
హ్మ్. హ్మ్. అదే. మరి గెలిపించుకున్నారు కదన్న. ఓటేసి గెలిపించుకున్నారు కదా!
అది గెలిపడేం కాదన్నా, ముసుగు వ్యాపారం మొత్తం
ఆ! హ్మ్. మరి మళ్ళీ నేనే గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా జగన్ గారు.
చేస్తాడు చేస్తాడు, వస్తాడుగా ముందు.
హ్మ్.
కొత్త ముందు That is ఇంకా అనకూడదులే కానీ వాడిని వాస్తవంగా చెప్పాలంటే
హ్మ్. ఆ! అదే. మరి రెండు
చెప్పేది అదేగా తమ్ముడు.
ఉన్నాయి కదా! TDP, జనసేన కలిసొస్తున్నాయి. ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
పక్కా TDP, ఎదురే లేదు ముందు.
పక్కా TDP. ఆ! ఎందుకు TDP ఎందుకు అనుకుంటున్నారన్న?
వచ్చే తమ్ముడు
ఆ!
వచ్చే అదే పక్క TDP, that is Balayya.
చెప్పు.
ఏం చేస్తారు? మీ పేరన్నా?
నేను ఏదైనా చేస్తానులే.
మీ పేరు?
నా పేరు రత్నాకరు.
రత్నారావు. ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో, ఎలా ఉంది మీకు?
నాకు ఈ ప్రభుత్వం నచ్చలేదు.
ఎందుకనన్నా?
నచ్చలేదు ఎందుకంటే ఏం చెప్పలేము.
అంటే మంచి చేస్తున్నానని చెప్తున్నారు కదా!
సరే, లైవా ఇది?
ఆ!
లైవేనా?
హ్మ్.
మాకు జగనన్న ప్రభుత్వం వద్దు, TDP జనసేన వస్తుంది, అదే మాకు వేస్తాం.
హ్మ్. హ్మ్. అంటే ఈ ప్రభుత్వంలో అందరికి ఇల్లు ఇచ్చాము, డబ్బులేస్తున్నామని చెప్తున్నారు.
ఏమిచ్చారు?
ఆ!
ఏమిచ్చారు చెప్పండి.
హ్మ్. అర్హత ఉన్న వాళ్ళందరికీ సెంటు స్థలం ఇచ్చాను, డబ్బులేసానని
ఏమీ లేదండి. ఎక్కడ వచ్చిందండి? వస్తే చెప్పండి.
హ్మ్.
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదంటారు. హ్మ్.
వస్తున్నా న్యూసా లైవా?
హ్మ్. హ్మ్. మరి అంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ కాదు ఆయనది ఇక్కడ మరి నాన్ లోకల్ అని చెప్పి కూడా అంటున్నారు ఈరోజు చాలా ఆరోపణలు చేస్తున్నారు.
నాన్ లోకల్ ఎందుకు అవుద్ది?
ఆ!
నాన్ లోకల్ ఎందుకు అవుద్ది అన్న?
హ్మ్.
నాన్ లోకల్ ఎలా అవుద్ది చెప్పు, నువ్వు చెప్పు, ఎలా అవుద్ది? నాన్ లోకల్ ఎలా అవుద్ది?
అంటే ఈరోజు అధికార పార్టీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలే. వాళ్ళు చేస్తున్నవే మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
నాన్ లోకల్ ఏమవదు. TDP జనసేన, జనసేన మాది, జనసేనకి మేము సపోర్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. అదే. అన్న ఏంటి మరి కేశినేని నాని గారు విజయవాడ పార్లమెంట్ కేశినేని నాని గారు వైసీపీలోకి వెళ్ళిపోయారు. మరి ఆయన ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా అసలు ఏంటి?
ఆయనదే ఉందండి, ఆయనది అవసరం లేదు.
ఆ!
కేశినేని నాని అవసరం లేదు. జనసేన, TDP జనసేన అదే వస్తుంది.
హ్మ్. హ్మ్. అదే.